చే- చైర్మన్ కాకముందు కూడా నేను సహకార సంఘం కూడా మరి స్టేట్ చైర్మన్ కూడా చేయడం జరిగింది. మేము ఎన్నో పదవులు కూడా చేయడం జరిగింది. ఇవాళ మేము ఏదైతే ఏ పదవులను ఆ పదవులలో న్యాయం చేసి ఆ సంస్థలను కూడా డెవలప్ చేసి ప్రజలతోని ఎప్పుడు రైతాంగంతో కూడా నేను బ్రహ్మాండంగా పనిచేసి జమ్మికుంట సొసైటీని కావచ్చు, మరి డీసీఎంఎస్ కావచ్చు, సెంట్రల్ బ్యాంక్ కావచ్చు, సెంట్రల్ స్టేట్ యూనియన్ కావచ్చు, ఎక్కడ పనిచేసినా ఆనాటి నుంచి వెళ్ళి ఆ అనుభవాలతో మున్సిపల్ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసి మా జమ్మికుంట ఉన్న యాభై వేల జనాభా కూడా తలలో నాలుగే రాక మరి ఎప్పటికి కూడా వాళ్ళకు ఏ ప్రాబ్లం రాకుండా కూడా ప్రతి విషయంలో కూడా మరి మేము సహకరిస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి టైంలో ఇతను పెట్టినందుకు మేము భయపడే భయపడలేం తప్ప మరి భయపడించడాలు కూడా భయపడని కాదు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, మరి ఈరోజు మన అందరు ప్రజలు ఉన్నాం. ఈరోజు జెండా కార్డు కూడా రావాల్సిన అవసరం ఉండే, మరి ఎందుకంటే ప్రజలలో మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి నిన్న వాళ్ళు ఎత్తుకపోయారు, మరి సెల్ తీసుకుపోయారు అంటారు. మరి మా పాత్రిక మిత్రులకు అందరూ కూడా తెలుసు. మరి నైతికంగా ఏదో గెలిచినాడు, నైతికంగా ఏడ గెలిచిండో ఒకసారి మా జమ్మికుంట ప్రజలందరూ కూడా మా పాత్రిక మిత్రులందరూ కూడా చూస్తూ ఉన్నారు. మేము ఈరోజు ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా మరి పబ్లిక్తో కూడా ఉండడం జరిగింది. గతంలో కూడా ఎమ్మెల్యేలు లేకుండా కూడా ప్రభుత్వాలు మారినా కూడా మేము ప్రయత్నం ఉండడం జరిగింది. ఈరోజు కూడా ఈ మున్సిపల్ చైర్మన్తో అయ్యలేదు పోయలేదు, ఇంకో ఆరు నెలలు అయితే అయిపోయాయి కదా. ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్లు మరి కోడ్ కూడా రావడం కూడా జరిగింది. కానీ ఒకటే మానవతా విలువలతోని మన రాజకీయ నాయకులు మరి పబ్లిక్ ఏ రకంగా మెసేజ్ చేయాలని కూడా మరి పబ్లిక్ కూడా చూస్తూ ఉన్నారు. మనం ఎప్పుడు పబ్లిక్ వైపే ఉండాలి తప్ప పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవాళ మంచి మంచి ముఖ్యమంత్రులే ఇవాళ పోయినారు. ఆఫ్టర్ ఒక మున్సిపల్ చైర్మన్ పెద్ద పదవి కాదు. కానీ ఇందులో మరి ఒక మనం కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళం, ఏడు పడతాడు సంతకాలు పెట్టడం, ఏడు పడతాడు పోవడం, ఇది కూడా సభ్యత కాదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మా జమ్మికుంటలో ఉన్న ప్రజలకు మాకు ఎప్పుడూ మమ్మల్ని వాళ్ళు సహకరించారు, మేము కూడా వాళ్ళకి ఎన్నట్టు ఉంటాం. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఉన్న ఆరు స్కీమ్ల పైన కూడా మరి ఎంతోమంది ప్రజలు కూడా మరి వాళ్ళకు అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. మేము క్యాంప్లో ఉండి కూడా కమిషనర్ మా సిబ్బందితో కూడా మాట్లాడి అవన్నీ కూడా అప్లోడ్ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం అయితే ఏ గ్యారంటీలు ఇచ్చారో దానికి సంబంధించిన అప్లికేషన్లో వాళ్ళకి అందే విధంగా కూడా మా పాలక వర్గం కూడా ఎన్నంటూ వాళ్ళతో ఉంటాం. మేము ఎప్పుడు కూడా రైతులకు కావచ్చు, మరి ఇక్కడ పబ్లిక్ కావచ్చు, వాటి కొరకే ఉంటాం తప్ప ఈ పదవుల కొరకు మేము ఆలోచన చేసే వాళ్ళం కాదు. నేను కూడా చాలా పదవి కూడా చేయడం జరిగింది. మరి ఆ మిత్రునికి చెప్తా ఉన్నా, ఏదైనా ఉంటే ఎదురుగా నీ మీద నువ్వు పోటీ చేస్తావు, నా మీద నీ ఇరవై మూడు వాడికి నేను అస్తి పోటీ చేస్తా, మరి నా దగ్గరకు వచ్చి పోటీ చేయి, లేకపోతే నీ మూతలో కూడా నీ పరిస్థితి ఏందో నీకు తెలుసు, నువ్వు ఎన్నిసార్లు ఓటమి పాలైనో, నీ క్యారెక్టర్ ఏందో మరి మా జమ్మికుంట కాదు హుజురాబాద్ ప్రజలు కూడా తెలుసు. మరి నిన్న కాక మొన్న రాత్రి రాత్రే నువ్వు ఒక పార్టీలో మారేటప్పుడు కనీసం నీతో ఒక గౌరవ కౌన్సిలర్, కనీసం ఒక పార్టీ అధ్యక్షుడు కూడా పోలేని పరిస్థితిలో నీ నిజ జీవితం ఉన్నది. మరి ఆ రోజు కూడా నీ కండువా నీ జేబులోకి వెళ్ళి తీసుకుపోయి వేయించుకునే దౌర్భాగ్య పరిస్థితిలో నువ్వు ఉన్నావు. మరి ఈరోజు మరి ఏమైంది అని నేను అడుగుతా ఉన్నాను. మరి నీ నీ ఎంబడి ఉన్న వాళ్ళు ఆ రోజు ఉన్న వాళ్ళు ఇప్పటివరకు ఎందుకు కూడా మరి ఉండలేకపోతా ఉన్నారు. మరి ఈరోజు ప్రజల జీవితంలో ఉన్నప్పుడు కొట్లాడాలి తప్ప ఏదో అటాక్ చేయడం, రాత్రి రాత్రి ఇంకేయడం కాదు. మేము ఇట్లాంటి భయపడడం కాదు, చిన్ననాటి నుంచి అన్ని ఎదుర్కొని ఇక్కడ రావడం జరిగింది తప్ప మేము దేంట్లో కూడా వెనకపోం. నా గౌరవ నా కౌన్సిలర్లు నాకు ఎవరైతే మా పద్నాలుగు మంది నా ఇంటున్నారో వాళ్ళకు ఎప్పుడు కూడా ఈ యొక్క మున్సిపలే కాదు, ఎప్పుడు కూడా వాళ్ళతోని నేను నాకు నా ఈ రాజకీయ జీవితంలో వాళ్ళకి వెన్నంటూ ఉంటానని కూడా మీ పాత్రికేయ ముందర కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే